మీరు ఒక వ్యాపారంలో ఉన్నారు. 2019లో రాజకీయాల్లోకి రావడానికి కారణాలు ఏంటి? ఎందుకు రాజకీయాల్లో రావాలనుకున్నారు? ఈ నరసాపురం నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉన్న నియోజకవర్గం ఇది. ఎందరో ప్రముఖులు, సేగుండ హరిరామజోగయ్య గారు లాంటి ప్రముఖులు, పెద్ద పెద్దలు ప్రాతినిధ్యం వహించిన కాన్స్టిట్యున్సీ ఇది. మరి ఈ నియోజకవర్గంలో పోటీ చేయడం అంటే అంత ఈజీ కాదు, గెలవడం అంతకంటే ఈజీ కాదు. మీరు ఎందుకు ట్యూన్ చేసుకున్నారు ఈ నరసాపురాన్ని?
అంటే ఒక్క విషయం అండి, ఏదైతే మా పెదనాన్న గారు ఉన్నారు, మా స్వయాన బొమ్మిడి నారాయణరావు గారు, ఆయన బొమ్మిడి నారాయణరావు, మరి ఆయన కూడా 2009లో ఇక్కడ
బొమ్మిడి నారాయణరావు గారు, ఎస్, ఆయన కూడా very committed TDP leader
Telugu Desam పార్టీలో ఉన్నారు. ఆయన భీమవరంలో కూడా మున్సిపల్ చైర్మన్ చేశారు, ఆయన నామినేటెడ్ పదవులు చేశారు.
చేశారు. అవును
అలాగే ఒక ఎమ్మెల్సీగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ హయాంలో.
అవును అవును.
అదేవిధంగా నరసాపురం విషయంకి వస్తే కనుక 2009లో ఇక్కడ కంటెస్ట్ చేయడం జరిగింది. మరి అప్పుడు కంటెస్ట్ చేసినప్పటి నుంచి కూడా మరి నేను కూడా అప్పుడు ఇక్కడ ఉండడం, అప్పటి నుంచి నా రాజకీయ పరంగా కూడా నరసాపురం నియోజకవర్గంలో కూడా నువ్వు 2011 ఎలక్షన్ అవ్వచ్చు, లేకపోతే 2014 ఎలక్షన్ అవ్వచ్చు, మరి ఆ రోజున కూడా కొన్నాది యాస్పిరెంట్గా తెలుగుదేశం పార్టీ నుంచి నేను ఇక్కడ ఉండడం, టీడీపీ తెలుగుదేశం పార్టీ కూడా నా వంతుగా పార్టీని ముందుకు తీసుకెళ్లే విధానంలో కూడా నేను పనిచేయడం, తెలుగుదేశంలో పనిచేయడం జరిగిందండి.
గతంలో టీడీపీలో కూడా మీరు పనిచేశారా? మీ పెదనాన్నగారు ద్వారా పనిచేశారు.
అవునండి, అవునండి, అవును చేసాం, పనిచేసాను.
ఓకే. జనసేనలోకి ఎప్పుడు వచ్చారు?
2019 అండి, 2019 పవన్
ఓకే. మీరు రావడం, క్యాండిడేట్గా సెలెక్ట్ అవ్వడం, పోటీ చేయడం శరవేగంగా జరిగిపోయింది.
అవును.
ఏంటి జనసేనలో పవన్ కళ్యాణ్ గారికి, నాగబాబు గారికి వాళ్ళతో మీకు ఎలాంటి సంబంధాలతో టికెట్ ఇచ్చారు? ఏంటి మీ క్యాపబిలిటీ ఏంటి?
అంటే ముందుగా నాకు ముందుగా పవన్ కళ్యాణ్ గారితో కానీ నాగబాబు గారితో ఏ రకమైన సంబంధాలు లేవు నాకు.
ఎందువల్ల సీట్ ఆ రోజు కేటాయించిన సందర్భం?
అంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన భావజాలం, ఆయన సిద్ధాంతాలు నచ్చి మరి ఆయనతో ప్రయాణం చేయడానికి మేము జనసేన పార్టీలో రావడం జరిగింది.
ఓకే.
మరి ఆ రోజుల్లో మరి నేను జనసేనలోకి రావడం మరి అనుకోని పరిస్థితుల్లో అక్కడ కళ్యాణ్ గారు కూడా, అంటే ఇక నరసాపురం నియోజక ప్రజలందరూ కూడా ఆ రోజు నరసాపురం ప్రజలందరూ కూడా నాయకులు అయితే బాగుంటుంది, బొమ్మిడి నాయకులు అయితే బాగుంటుంది అని చెప్పి ప్రజలు కూడా కోరుకోవడం, మరి ఆ రోజున ఆయన అభ్యర్థిగా నన్ను ప్రకటించడం జరిగింది. ఆ ఎలక్షన్ కూడా ఏదైతే 2019 ఎలక్షన్ ఉందో ఆ ఎలక్షన్లో కూడా ప్రజలందరూ కూడా నరసాపురం నియోజకవర్గ ప్రజలు మరి నన్ను ఒక పవన్ కళ్యాణ్లా చూసుకుని ఆ రోజున ఓట్లు వేయడం కూడా అది నా అదృష్టంగానే భావిస్తున్నాను నేను.
ఓకే. ఆయన సొంత ప్రాంతం కాబట్టి.
అలాగే నేను ఓటమి చెందినా సరే నేను అది ఓటమి అని నేను అనుకోవట్లే. ఇవాళ ప్రజలు కూడా ఈ రోజు నన్ను ఒక ఎమ్మెల్యే గారు అని అంటారు తప్పగా నేను ఓడిపోయినా <laughs> ఓటమి అన్నది నేను ఓడిపోయినా నేను అనుకోవట్లేదు.
ఎస్, అవును, <laughs> అదే కదా.
అంటే ఇవాళ దాదాపు 1,70,000 మంది ప్రజలు ఇక్కడ ఓటర్లు ఉన్నారు.
ఓటర్లు
ఇప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా ఒక అభిమానంగానే ఓడిపోయిన నిరాశ ఎక్కడ లేకుండా ఇప్పుడు ఒక సొంత బిడ్డ చూసుకునే విధంగా నరసాపురం
మిమ్మల్ని బూస్టప్ చేశారు. ఆ మూడు పదాలు వాడి బూస్టప్ చేశారు మిమ్మల్ని. ఎమ్మెల్యే గారు అనగానే మీరు కూడా కొద్దిగా హ్యాపీగా
అంటే ఒక చిన్న వర్గాన్ని నుంచి వచ్చి, ఇప్పుడు ఒక విషయం మీకు చెప్పాలి, ఒక వెనకబడిన వర్గాన్ని నుంచి ఒక మత్స్యకార కుటుంబం ఏదైతే ఉందో అగ్నికుల క్షత్రియ కుటుంబం, ఆ కుటుంబాన్ని నుంచి వచ్చి ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఒక ఎమ్మెల్యేగా రావడం అన్నది ఆ సామాజిక వర్గంలో చాలా అరుదు, చాలా భారమైనది.
అభిమానంతో కూడిన పదాలు అవి. ఎస్, ఖచ్చితంగా ఫీల్ ఉంటుంది.
ఎందుకంటే ఆర్థికంగా అన్ని రకాలుగా ఉండాలి కాబట్టి ఉండాలి.
అవును.
దానికి ఏంటంటే ఇక్కడ ప్రజలు చూపించిన ప్రేమ, ఆదర అభిమానులు దాన్ని దృష్టిలో పెట్టుకునే మాకు ఎన్ని కష్టాలున్నా సరే పార్టీ కోసం, అటు పవన్ కళ్యాణ్ గారి కోసం కానీ ఇటు ప్రజల కోసం కానీ నిరంతరం మేము ఓడిపోయిన ఈ 5 సంవత్సరాలు కూడా ప్రతి విషయంలోనూ నరసాపురం ప్రజలందరికీ కూడా మరి మేము అండగా ఉన్నామని చెప్పి మీ తరపున తెలియజేసుకుంటాను.
2019 నుండి 24 వరకు మరి నిరంతర పార్టీని కాన్స్టిట్యున్సీని అంటుపెట్టుకుని ఉన్నారు. ఎట్లా ఉంది ప్రజల్లో అభిమానం? ఎందుకంటే అధికార వైఎస్ఆర్సీపీ చాలా సంక్షేమ పథకాలు, నవరత్నాల పథకాలు అమలు చేశారు. ప్రజలందరూ కూడా ఆ స్కీమ్స్లో నిమగ్నమై ఉన్నారు. ఈ పరిస్థితిలో మీరు నరసాపురం నుండి 2024 ఎన్నికల్లో మీరు ఏ విధంగా విజయం సాధించాలని ప్రణాళిక ఉంది మీకు?
అండ్ ఒక విషయం అండి, ఆ రోజు నుంచి ఓడిపోయిన నేను నరసాపురం నియోజకవర్గంలో ప్రతి ఇంటికి నేను తిరిగాను. నేను ఈ 5 సంవత్సరాల్లో కూడా ఎవరు పిలిచినా, ఏ కార్యక్రమం చెప్పినా, ఎవరొక బాగోపోయినా పూర్తిగా కూడా ఈ 5 సంవత్సరాలు అన్నది కూడా పూర్తిగా ప్రజలకే నేను అంకితం చేయడం జరిగింది.
ఓకే, టైం చాలా ఎక్కువ దొరికింది కాబట్టి మీకు అంకితమే.
దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు నాకు రేపు పొద్దున అవకాశం కల్పిస్తారని నేను అనుకుంటున్నా.
ఓకే.
అలాగే ఈ ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందో, మీరు సంక్షేమ పథకాలు ఇస్తున్నారని చెప్తున్నారు, బాగానే ఉంది. కానీ సంక్షేమ పథకాలు ఒక పక్కన ఇస్తూనే ఏదైతే నిత్యావసర వస్తువులు కానీ, లేదంటే ఒక కరెంట్ అవ్వచ్చు, లేకపోతే డీజిల్ కానీ పెట్రోల్ కానీ, ప్రతి విషయంలో కూడా మరి ప్రజల్ని ఇబ్బందికర పరిస్థితుల్లో ఒక భారాన్ని ప్రజలపై మోపే విధంగానే ఈ ప్రభుత్వం ఉందని చెప్పి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఎస్.
అంటే సంక్షేమ పథకాలు తీసుకోవడం వల్ల ప్రజలు సాటిస్ఫాక్షన్ అవుతున్నారు అన్నదే లేదు.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.